ఇమ్మర్షన్ రోజు గిట ఎలా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండనీకి ఎలాంటి ఎవరైనా ఉంటే చెప్పండి ప్రాబ్లమ్స్ అన్న.
ఓకే, దానికి ఏం లేదు. కాకపోతే బ్యాండ్ ఒకటి ఉంటుంది.
ఇప్పుడు ఇందులో వాట్సాప్ గ్రూప్లో లేని వాళ్ళు ఉన్నారా?
ఉన్నాం మేమైతే, మాకు తెలియదు.
బాయ్. ఓకే, మా ఆఫీసర్కి ఇవ్వండి మీ నెంబర్స్ యాడ్ చేస్తారు. అందులో ఆ లింక్లో అప్లోడ్ చేయని వాళ్ళు ఉంటే ఇమీడియట్లీ ఇప్పుడు చేయండి. ఒక జస్ట్ మీరు రీల్స్ మీద పెట్టే ఆ లింక్ మీద పెడితే మీ డీటెయిల్స్ ఇచ్చేసి డౌన్లోడ్ చేసుకుని ఒక ప్రింట్ మాకు సబ్మిట్ చేస్తే ఇంటిమేషన్ మాకు ఉంటుంది. ఏ టైం ఎవరు ఉంటారని దాంట్లో ఆర్గనైజర్తో పాటు ఓన్లీ ఆర్గనైజర్ కాదు, ఆ ఆర్గనైజర్తో కో ఆర్గనైజర్స్ అంటే ఇక అంతా కలిసి ఒక నలుగురు ఐదుగురు కలిసి పెడతారు కదా వినాయకుడిని తీసుకునే మేనేజ్మెంట్ వాళ్ళ నేమ్స్ గిట్ట ఉండాలా. ఓన్లీ ఆర్గనైజర్లో ఏం జరిగినా ఆర్గనైజర్ కానీ దేనికైనా ఆర్గనైజరు బాధ్యత ఉంటుంది. మీ దాంతో పాటు కో ఆర్గనైజర్లు ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ నేను లేదు సార్ నేను హైదరాబాద్ ఉన్నా, నేను ఇక్కడ ఉన్నాను, ఖాళీ నా పేరు అట్లా ఉందంటే నడవదు. ఆ ప్లేస్లో వేరే పర్సన్ నేమ్ ఇవ్వండి. మీ ఎనీ టైం కాంటాక్ట్ అయినా మీరు వచ్చేటట్టు మాకు రెస్పాన్స్ అయ్యేటట్టు ఉండాలి ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ. అదేవిధంగా లైటింగు
మనకు డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి ఇప్పుడు కమిషనర్
అక్సన్పల్లి విలేజ్ మీ కాడ అందులో ఈ మున్సిపల్ ఆఫీసర్స్ విలేజ్ ఈ గ్రూప్లో ఉన్నారు, వాట్సాప్ గ్రూప్. ఓకే, నేను వాళ్ళ గ్రామ పంచాయతీ అధికారం గిట్ట వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తా, మీరు పెట్టండి. దాంట్లో ఫోటో తీసి లొకేషన్, ఆ ఫోటో తీసి ఆ లొకేషన్ కరెంట్ లొకేషన్ పెడితే మేము అవి ఫార్వర్డ్ చేస్తాం. వాళ్ళు అంటే దానికి ఇన్స్టాంట్గా ఆ టైం వరకు ఏ విధంగా చేస్తారని. ఇప్పుడు చాలా వరకు నేను కూడా తిరుగుతున్నా విలేజ్లలో కానీ ఒక్కొక్క ఘోరంగా ఉన్నాయి. ఇమ్మీడియట్లీ కావాలంటే కావు, ఈ ఇన్ని సంవత్సరాలు కానీ ఒకేసారి టూ డేస్లో కానీ రెమెడీ అప్పటి వరకు ఏదైనా మట్టి అని తెచ్చిపోయడం, ఇంకేమన్నా చెట్లు పైన ఉంటే దాన్ని కట్టే కటింగ్ అయినా చేయడం, ఆ విధంగా చే చేయగలుగుతాం అని చెప్తే మీరు. నేను అనేది ఏంటంటే పిక్ ఫోటో తీసి కరెంట్ లొకేషన్ పెట్టండి. మేము కన్సల్ట్ వాళ్ళకి పంపిస్తే వాళ్ళు డైరెక్ట్ ఆ కరెంట్ లొకేషన్ పోతే అవపడుతుంది. దాన్ని క్లియర్ చేసి మళ్ళీ వాళ్ళు క్లియర్ చేసిన తర్వాత ఫోటో తీసి మాకు పెడతారు. అది క్లియర్ అయింది అన్నట్టు మన గిట్ట ఉంటుంది చేయించినట్టు, వర్క్ డన్ అయిందా కాలేదా అన్నట్టు.
ప్రోగ్రామ్ గిట మీరు వచ్చే ముందు చెప్తాను, ఒక పది ఇరవై మందిని గ్యాదర్ చేయండి మీ విలేజర్స్.
మళ్ళీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పెట్టేసిందా?
ఇది ఈ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్,
ఎవరు బాగాలేదో పెట్టిందా?
ఇది
అదేవిధంగా మన ఉన్న అండర్ డైల్స్ ఇంపార్టెన్స్ ఏంది.
ఎవరు బాగాలేదో పెట్టిందా? ఇప్పుడు ఫోటో చూపిస్తాను. ఇవి ఉన్నాయి కదా మనకు, ఉన్నాయి కదా, ఇవి పంపించేయాలి.
ఇప్పుడు ఇక్కడ విలేజ్లో చూస్తే ఒక్కొక్క కొన్ని విధాలుగా చేస్తారు, కానీ ఇక అండర్ డైల్స్ ఒకటి, అదేవిధంగా మళ్ళీ లేడీస్ సంబంధించిన చట్టాలు, ఇప్పుడు కొత్త చట్టాలు మారినాయి,
ఎవరు బాగాలేదు తీయలేదు.
ప్రోగ్రామ్ అయిపోయినాయి
దాని గురించి అవగాహన గురించి పెడతాను. వచ్చే ముందు ఒక నేను టెన్ మినిట్స్ ముందు చెప్తాను. మీరే ఆర్గనైజర్లే, ఒక గుడి సంబంధించిన ఆర్గనైజర్ ఉన్న ఒక ట్వంటీ మెంబర్స్ అట్లా గ్యాదర్ చేస్తే సైబర్ క్రైమ్లో ఏ విధంగా ఫ్రాడ్ అవుతున్నాయి ఇప్పుడు ఈ మన మన కాంచి గిట్ట ఉన్నాయి.
ఇదైతే మనకి మెయిన్ అంటాను కదా, ఇది ఇక్కడ తప్ప ఇక్కడ తప్ప ఇక్కడ ఇక్కడ తప్ప
ఎక్కువ ఎడ్యుకేటెడ్ పర్సన్సే, మన survey sixty percent only educated పీపులే అందులో లాస్ అయిన వాళ్ళు ఉన్నారు.
చేసిన నేను పెడతాను.
అంటే ఏ విధంగా ఒక్కొక్కరిని ఏ విధంగా నమ్మించి ఎట్లా చేస్తున్నా అవి గిట్ట అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దాం. ముఖ్యంగా మీరు యాక్టివ్గా ఉండాలి. యూత్ ఇంకా దీంట్లో ఉండేది మొత్తం యూతే నడిపిస్తుంది. కానీ మా ఉద్దేశం ఏంటంటే వినోదం కాస్త విషాదం కాకూడదనే ఉద్దేశం.
వీడియో వీడియో ఇచ్చేసిన వీడియో
అది చిన్నగా మనకేం కాదులే చెప్తారు చాలా అనుకుంటారు, కానీ వన్స్ ఒక ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే మాత్రం ఆ విలేజ్ మొత్తం సఫర్ అవుతుంది. అరే ఆ రోజు పండగ ఉన్నది మొత్తం వేరే డైవర్ట్ అయిపోతుంది.
నువ్వు పెట్టేసి అన్ని ఇరవై రెండు నేను పెట్టినా ఆటోమేటిక్ చేసి
మా విలేజ్లోనే సేమ్ ఇదే విధంగా మేము భరత్ తీస్తుంటే ట్రాక్టర్ మీద వైర్ ఉన్నది, వర్షం వచ్చింది. ఇంకా ముఖ్యంగా వర్షం, ఈ వర్షం సీజన్ కాబట్టి ఈ పరదాలు వేసే కాడ ఇవన్నీ ఎర్తింగ్ వైర్ ఉంటాయి.
ఇది కూడా పెట్టాలా? ఇది పెట్టాలా? ఇది లేకుండా పోదా? ఇది పెట్టాలా?
ఇప్పుడు మన కరెంట్ వైర్లు ఏ చిన్న టచ్ అయినా కానీ అల్లా ఉన్న వాళ్ళు మొత్తం ఎఫెక్ట్ అవుతారు.
ఇది పెట్టాలా? ఇది అదే
జనరల్గా ఉంటుంది.
సేమ్ ఇన్సిడెంట్ మాకు ఒక
ఏంటంటే
ఇది పట్టించుకుంటుంది పిల్లడు
సెవెన్ ఇయర్స్ బ్యాక్ మా దాంట్లో ఒక బ్యాచ్ పర్సన్
ట్రాక్టరే పెట్టద్దు ఇక.
పెట్ట తీసుకో
ట్రాక్టర్ మీద ఎక్కిండు.
ఈ మొరం పోసేటప్పుడు పెట్టద్దు, మొరం పోసేటప్పుడు పెట్టద్దు.
ఎట్లుంటుంది ఇమ్మర్షన్ రోజు ఆల్మోస్ట్ అవుట్ అయిపోతారు, అంతగా డ్యాన్సులు అదో ఏదో అన్నట్టు అయిపోతుంది.
పెడుతుంది.
గాలి జస్ట్ వాని తెలియకుండా వైర్ ఇట్లా వెనక పోతే వెనక వైర్ దాకి అతనితో పాటు వాడు పట్టుకుంటే వాడు ఇద్దరు స్పాట్ డెడ్.
ధర్మకి
ఆ డే మొత్తం వాళ్ళదని కాదు, అరే ఇట్లా జరిగిందని ఊరు మొత్తం అక్కడికి వస్తారు కదా, అంత విషాదం అయిపోయింది.
ఇది పెట్టకుండా సరే, ఎందుకంటే పైపులు అయితే అటు పోతున్నది, ఏం కాదు దానికి.
అట్లానే మళ్ళీ ఇక వినాయకుడు ఆ ఏ ఆ ప్లేస్లో పెట్టడమే బంద్ చేసి మంచి జరగలేదు.
ఇది
అలాంటిది జరగకుండా చిన్నగా ఉంటుంది, మనకి ఏం కాదులే అనుకుంటాం, కానీ అదే మనల్ని రాంగ్ రూట్లో కూడా వస్తుంది.
ఇది
అదేవిధంగా ఓకే, ఇంతమంది అయినా వచ్చినందుకు అందరికీ ఒకలా అవసరం అనుకుంటే ఇంకోటి ఏది
ఇది పెట్టాలి
ఒకటి ఇస్తుంది.
ఈ టూ పేజెస్ వచ్చి మాకు స్టేషన్లో సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఆన్లైన్లో మాకు జనరేట్ అవుతుంది, యాప్ క్రియేట్ చేసినాం అన్నట్టు.
నన్ను కవర్ చేయరా వచ్చినవాడా?
మళ్ళీ ఇప్పుడు మీ అంటే మీ స్టే విలేజ్కి ఆఫీసర్ గిట్ట వచ్చి చెక్ చేసిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఉంటుంది మా గిట్ట. మీరు ఇస్తే ఆటోమేటిక్గా వీళ్ళు అక్కడ పోయి మీ విలేజ్కి పోయిన తర్వాత మీ మండపంకి వచ్చిన తర్వాత ప్రెస్ చేస్తే యాక్టివ్ అవుతుంది అది. అంటే పర్సన్ వచ్చి విజిట్ చేసిన అన్నట్టు. అంటే మీతో పాటు మేము గిట్ట సర్వేలెన్స్ ప్రతి మండపం ఉంచాలనే ఉద్దేశంతో ఆటోమేటిక్ దీంట్లో గిట్ట నా ఇప్పుడు రా జోగిపేట టౌను ముఖ్యంగా నైన్ డేస్ లెవెన్ డేస్ అని మొన్న మీటింగ్ పెట్టినా కానీ అందరూ ఓకే అన్నారు. దాన్ని మీరు గిట్ట తీసుకుపోండి, ఓన్లీ నైన్ లెవెన్. తర్వాతకి పర్మిషన్స్ దానికి ఏ చిన్న జరిగినా కానీ దాన్ని లీగల్గా తీసుకోవాల్సి ఉంటుంది. మా ఉద్దేశం అంటే మీరు చేసుకోవద్దని కాదు, ఆ నైన్ లెవెన్ డేస్ని కంప్లీట్ చేయమనే ఉద్దేశం, తర్వాతకి తీయొద్దని కాదు. ఏమైనా ఉంటే జెన్యున్ రీజన్స్ ఏమైనా ఉంటే దాన్ని ఒకసారి ఆలోచించి దానికి ఏ విధంగా మేము గిట్ట ప్రొవైడ్ చేస్తాం. ఈ విధంగా ఉన్న సార్ మాకు దొరకట్లు, ఎక్కడ దొరకట్లు అంటే మీరు ఎక్కడైనా అడ్జస్ట్ చేయనీకి మాట్లాడి చూస్తాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో అందరూ నైన్ are లెవెన్కి మొత్తం కంప్లీట్ చేయాలి. విలేజెస్లో ఏంటంటే మాత్రం చాలా వరకు అయితే లెవెన్ లోపే చేస్తారు అనుకుంటా. ఇంకెవరైనా లెవెన్ తర్వాత చేసేటోళ్ళు ఉన్నారు విలేజెస్లో. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి. కంపల్సరీ ఇప్పుడు మీరు తీసే రోజు గిట్ట కొంతమంది కానీ తీసే ముందు రోజు ఇంటిమేషన్ ఇవ్వండి స్టేషన్లో. పలానా ఇంటిమేషన్ ఇస్తే మేము అక్కడికి పోలీసు వాళ్ళని పంపడానికి ఉంటుంది. పలానా ఏరియాలో ఇంత ఇన్ని తీస్తున్నారు అన్న నాలెడ్జ్ గిట్ట ఉంటుంది మీకు డేటా లాగా. ఇంకా మీకు ఏమైనా చెప్పే ఉన్నాయా ప్రాబ్లమ్స్? Any problems?
Sir D J permission ఇచ్చి ఒక టైమింగ్ పెట్టండి సార్.
ఇప్పుడు పర్మిషన్ అనేది డీజే పర్మిషన్ ఎట్టి పరిస్థితులు లేదు. ఇది మన ఓన్లీ మన జోగిపేట వరకు అని కాదు, ఓవరాల్ తెలంగాణ మొత్తం ఇదే నడుస్తుంది. ఫలానా కాడ పర్మిషన్ ఇచ్చుడు అని ఇక ఎస్పెషల్లీ సంగారెడ్డిలో ఇప్పుడు మీరు అడగండి డీజే పర్సన్స్ ఓనర్స్ని అందరినీ బైండ్ ఓవర్ చేసినాం, పర్మిషన్ లేదు. ఎందుకంటే ఒకటి రెండు కాదు, ఇది మొత్తం మండలం మొత్తం ఒకటే రోజు చేస్తారు. సౌండ్ పొల్యూషన్ విపరీతంగా అయిపోతుంది. ఇప్పుడు మనకేం కాదు, మన యంగ్ జనరేషను నడుస్తుంది, కానీ ఏజ్డ్ పర్సన్స్ చిన్నపిల్లలు ఉంటారు, చాలా ఎఫెక్ట్ అవుతారు వాళ్ళు. అట్లాంటి కంప్లైంట్ గిట్ట వస్తాయి.
టైమింగ్ పెట్టండి సార్ దానికి.
టైమింగ్ అనేది లేదు, టెన్ వరకు క్లోజ్ కావాలా నైట్ ముందే తీసుకొని morning
Maximum maximum eleven thirty twelve వరకు క్లోజ్ చేస్తారు సార్. మీరు స్ట్రిక్ట్ పెడితే ఆ టైమింగ్ ఇచ్చి
టైమింగ్ టెన్ వరకే, అది అడ్జస్ట్మెంట్ లెవెన్ వరకు పోతుంది, కానీ నైట్ టెన్ వరకు క్లోజ్ అయిపోవాలి. అందుకని అనేది ఏంది,
ఇప్పుడు ఒకటే రోజు నైన్ డేస్కి లేకపోతే బ్యాన్లు దొరకాయి కదా సార్. నైన్ లెవెన్ కంటే బ్యాన్లు దొరకాయి సార్.
బ్యాన్ దొరకదు నేను చెప్తున్నా కదా, మనం అంటే ఒక థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుందేమో తప్ప బ్యాండ్ దొరకదనే ప్రసక్తి అయితే ఉండదు.
ఖచ్చితంగా రీజనే సార్ అది. ఇప్పుడు ఒక విలేజ్లో నాలుగు వినాయకులు వేస్తాయి సార్, నాలుగు బ్యాన్లు సెట్ అవుతుండదు కదా, ఒకటే ఉంటుంది.
అవును,
వానికి వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తా అన్నా కానీ వానికి ముందు మాట ఇస్తాడు కదా సార్.
ఇప్పుడు అదే అనుకుంటున్నాను. హైదరాబాద్లో అంత లక్షల మంది పబ్లిక్ ఉంటారు, అన్ని వేల ఒకటే నైన్త్ రోజే మొత్తం బయటకు వెళ్తాయి. ఏ విధంగా దొరికితే నేను అనేది ఏంది,
డీజే సౌండ్ని టైమింగ్ పెట్టండి సార్. అది
బాక్సులు one or two boxes permission ఉంది. DJ పెద్ద బాక్స్ ఉంటాయి కదా, పిన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో లేదు. సింగిల్ పిన్ డబుల్ పిన్ అని అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. పెడితే మాత్రం
డబల్ పిన్ డబుల్ పిన్ ఎవరు పెట్టారు సార్?
DJ seize అయిపోతుంది, DJ ఓనర్ పైన యాక్షన్ తీసుకోబడుతుంది. మీకు చెప్తున్న ఆర్గనైజర్ మీకు మీ డబ్బులు అనవసరంగా వేస్ట్ అయిపోతాయి. మీరు అయినా కానీ నడుస్తుంది చెల్తా నడుస్తుంది అనుకుంటే తెచ్చిన తర్వాత మళ్ళీ మీరు బాధపడకూడదు. దానికి పదివేలు పదిహేను వేలు పెట్టి అరే సార్ ఇంత పెట్టిన ఇట్లా చేస్తే ఎట్లా సార్ మాకు తెలియదు సార్ అన్న వర్డ్ అయితే రాకూడదు. అందుకనే ఈ ముందుగా పిలిచి ఇన్స్ట్రక్షన్స్ అంటే సూచనలు చెప్పేది అందుకన్నట్టు. మీరు మేము ఎలాంటి చెప్పకుండా మీరు తెచ్చుకుని నాకు మాకు ఎవరు చెప్పలేదు సార్ అంటారు. ఇప్పుడు కొంతమంది రాని వాళ్ళకి ఇటు ఉంటారు, మాకు చెప్పలేదు సార్ అని. మేము అందరికి అందుకనే అందరికి ఇంటిమేషన్ DJ తెచ్చుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితి సీజ్ అవుతుంది, ఆ ఓనర్ మీద కేసు అవుతుంది, DJ ఓనర్ మీద. మీరు గిట నేను నా నా సజెషన్ ఏంది, DJ ఆలోచన తీసేసి
సార్ మా అందరు రిక్వెస్ట్, DJ పర్మిషన్ ఇచ్చి ఒక టైమింగ్ పెట్టండి సార్ మాకు.
DJ పర్మిషన్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు.
ఓకే సార్.
నేను తీసుకునేది కాదు అది, మొత్తం తెలంగాణ గవర్నమెంట్ మా తెలంగాణ మొత్తం నడిచేది అది DJ ban.
DJ లేకపోతే కాదు సార్, బ్యాన్లు దొరకాయి సార్. ఓ single single pin sir, single pin twelve time.
నేను అనేది ఏంది, దానికి బేస్ పిన్ ఉండకుండా రెండు బాక్సులు నీ వరకు వింటే చాలు కదా.
బేస్ ఉండొద్దు, బేస్ ఉండొద్దు.
ఆ టైంకి అక్కడ ఉన్న పది మందికి వినపడాలా, ఊపు రావాలి. అంతేగాని నువ్వు DJ పెడితే ఇంట్లో ఉన్నవానికి ఊపు వస్తుంది. అట్లా కాకుండా చూసుకోవాలి. నేను అనేది మన అది ఒకప్పుడు ఉండే చిడతలు గిట్ట ఉండే అన్నీ ఇప్పుడు అన్నీ మాయమైపోయినాయి.
లేకపోతే భజన చేసుకుంటే వేసుకోపోలే భజన. చేయాలి, ఏం కాదు.
కానీ చిడతలతోటి చుట్టూ వేసుకుంటా పోయేది. అది చెప్పేది అయితే DJ ఆలోచన నుంచి అయితే మీరు విత్డ్రా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ ఈ కేసు తీసుకొస్తే మాత్రం సీజ్ అవుతుంది DJ. వాళ్ళకి గిట్ట కౌన్సిలింగ్ ఇచ్చినాం, DJ ఓనర్స్కి బైండ్ ఓవర్ గిట్ట చేసినాం, వాళ్ళకి గిట్ట స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకుండా. ఏ సింగిల్ are double box పెట్టుకొని వేసుకోవచ్చు. మీకు మేము అంతరాయం కలిగించడానికి కాదు, మిగతా మీ వల్ల మీ మిగతా వాళ్ళకు సఫర్ కాకూడదని. ఏజ్ పర్సన్స్, చిన్నపిల్లలు ఉంటారు, పేషెంట్స్ ఉంటారు, అన్ని విధాలుగా ఆలోచించి. ఓకే, thank you అందరు వచ్చినందుకు. మళ్ళీ ఒకవేళ ఏమైనా మీటింగ్ అని ఉంటే అందరికి ఇన్ఫార్మ్ చేస్తాం. మీరు అదే అనుకున్న టైంకి వస్తే ఇమీడియట్లీ అయిపోతుంది. అలా సార్లు మూడు అంటే ఇంకా నాలుగు అవుతుంది అన్నట్టు అంతా నాలుగు గంటలకు జమ అయ్యారు. Okay, thank you.
అవి ఇవ్వండి, పేపర్స్ ఇవ్వరా?